వెళుతున్నాయి. టెన్షన్స్, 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 ఒత్తిడి, ఒత్తిడి, ఒత్తిడి. ఫలితంగా వరి, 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 చింత, నిరుత్సాహం, నిస్పృహ, నిరాశ అసలు ఎందుకు దాపరిస్తాయి మీకు తెలుసా? ఈ భూమి మీద ప్రతి నలభై సెకండ్స్కి ఒక వ్యక్తి ఒత్తిడిని, డిప్రెషన్ని భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్న విషయం మీకు తెలుసా? ఎవ్రీ ఫార్టీ సెకండ్స్, ప్రతి నలభై సెకండ్స్కి ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. దేనికోసమో తెలుసా? డిప్రెషన్ని తట్టుకోలేక, ఒత్తిడిని తట్టుకోలేక, టెన్షన్ని తట్టుకోలేక. ప్రతి సంవత్సరం సుమారు ఎనిమిది లక్షల మంది డిప్రెషన్ వల్ల, ఒత్తిడిని తట్టుకోలేక, చింతను భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇది సైతాను వాడేటటువంటి బహు తెలివైనటువంటి ఆయుధము. ఏంటో తెలుసా? డిప్రెషన్. వాడికున్న ఒకే ఒక ఉద్దేశం ఏమిటంటే, ఒకే ఒక గోల్ అండ్ గురి ఏమిటంటే నిన్ను నాశనం చేయటం. అలా నిన్ను నాశనం చేసేటటువంటి ప్రక్రియలో మొదటిగా వాడు స్ట్రెస్ని రైజ్ చేస్తాడు. నిన్ను స్ట్రెస్ గుండా తీసుకెళ్తాడు, ఒత్తిడి గుండా తీసుకెళ్తాడు, రకరకాల ఒత్తిడులు తీసుకొస్తాడు. ఆ ఒత్తిడి ఏం చేస్తుంది? నీ హార్ట్ మీద ప్రెషర్ని పెంచుతుంది. ఎప్పుడైతే నువ్వు నీ హార్ట్ నీ నీ హృదయంలో భారానికి గురవుతావో, ఒత్తిడికి గురవుతావో, సహజంగా అది బీపీని పెంచేస్తుంది. ఎప్పుడైతే బీపీ పెరిగిపోతూ ఉంటుందో అది షుగర్కి దారితీస్తుంది. ఈ బీపీ షుగర్లు సాధారణంగా ఏం చేస్తాయో తెలుసా? దీనికి తెలియకుండానే నీ ఆయుష్ను తగ్గించే ప్రయత్నం చేస్తాయి. ఆ బీపీ అధికంగా అయినప్పుడేగా హార్ట్ అటాక్ వచ్చేది. ఆ బ్లడ్ ప్రెషర్ తట్టుకోలేకే కదా హార్ట్ ఆగిపోయేది. సైతాన్ యొక్క ఉద్దేశమే ఇది, నువ్వు ఆగిపోవాలి, ముందుకు సాగడానికి వీలు. వింటున్నావా సహోదరి సహోదరుడా? సైతానుకున్న ఒకే ఒక్క ఆశ ఏమిటంటే ఆగిపోవాలి. ఏం ఆగిపోవాలి? నీ గుండె కొట్టుకోవడం ఆగిపోవాలి, నువ్వు ముందుకు సాగడం ఆగిపోవాలి. అదే వాడుకున్న ఆలోచన, అదే వాడుకున్న తలంపు. బైబిల్లో ఒక అద్భుతమైన ఆత్మీయుడు ఉన్నాడు, చాలా అద్భుతమైన ఆత్మీయుడు. కానీ ఒకరోజు ఎంత ఒత్తిడి గుండా వెళ్ళాడంటే, ఎంత టెన్షన్ గుండా వెళ్ళాడంటే, ఆ టెన్షన్ తట్టుకోలేక ఏం చేశాడో తెలుసా? తన బట్టలు కూడా చింపేసుకున్నాడు. అంత టెన్షన్ గుండా వెళ్ళాల్సి వచ్చింది. అనగా కేవలము నిరుద్యోగం గుండా లేదా ఆర్థిక సమస్యల గుండా వెళుతున్న వారికి మాత్రమే కాదు ఈ టెన్షన్స్ అనేవి, స్ట్రెస్ అనేది, వరి అనేది. ఆత్మీయులు కూడా వరీస్ ఉంటాయి. సైతాను ఆత్మీయులను కూడా చింత గుండా తీసుకెళ్తాడు, వరి గుండా తీసుకెళ్తాడు, స్ట్రెస్ గుండా తీసుకెళ్తాడు, ఒత్తిడి గుండా తీసుకెళ్తాడు, నిరుత్సాహ నిస్పృహ గుండా తీసుకెళ్తాడు, భవిష్యత్తు పట్ల ప్రశ్న తీసుకొస్తాడు. ఏం కాబోతుందో, ఏమైపోతానో, నా కుటుంబం ఏమైపోతుందో అనేటటువంటి ప్రశ్నను తీసుకొస్తాడు, భయాన్ని పుట్టిస్తాడు. ఆత్మీయులకు కూడా అలాగే చేస్తాడు. ఈరోజు మనలో చాలామందికి చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలు ఒకటేమిటంటే, ఏమో ఏమవుతుందో, నా కుటుంబం ఏమవుతుందో, నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో, వాళ్ళ చదువు ఏమవుతుందో, నా కూతురు కాపురం ఏమవుతుందో, నా ఆరోగ్యం ఏమవుతుందో, ఈ అప్పులు ఎలా తీరతాయో, ఎన్నెన్నో ప్రశ్నలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి, నెమ్మది లేకుండా చేసేస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో శత్రువు తీసుకొచ్చిన ఈ స్ట్రెస్ని, శత్రువు తీసుకొచ్చినటువంటి భయాన్ని, శత్రువు తీసుకొచ్చినటువంటి ఈ భీతిని, ఈ డిప్రెషన్ ఎలా ఎదుర్కోవాలి? మళ్ళా చెప్తున్నా, నీ భర్త వల్ల నీకు ఒత్తిడి రావచ్చు, నీ భార్య వల్ల నీకు ఒత్తిడి కావచ్చు, నీ బిడ్డల వల్ల నువ్వు ఒత్తిడికి గురవచ్చు, నీ ఉద్యోగం ద్వారా కావచ్చు, నీ ఫైనాన్సెస్ వల్ల కావచ్చు, నీ హెల్త్ వల్ల కావచ్చు, లేదా శత్రువు వల్ల కూడా. కొన్ని సందర్భాల్లో శత్రువు వల్ల, నువ్వంటే గిట్టని వాళ్ళు, నీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వాళ్ళ ద్వారా కూడా నీకు ఒత్తిడి రావచ్చు. రండి, బైబిల్లో ఒక వ్యక్తిని మనం చూడబోతున్నాం. రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఇశ్రాయేలు రాజును ఏలా కుమారుడైన హోషేయ ఏలుబడిలో మూడవ సంవత్సరమందు యూదా రాజును ఆహాజు కుమారుడైన హిజ్కియా ఏలనారంభించెను. అతడు ఎలా ఏలనారంభించినప్పుడు ఇరువది ఐదేండ్ల వాడై యెరూషలేమునందు ఇరవై తొమ్మిది సంవత్సరములు పరిపాలన చేశాను. ఐదో వచనం. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వ పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమానమైన వాడు ఒకడును లేడు. అతడు యెహోవాను యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచు ఉండెను. అద్భుతమైనటువంటి సాక్ష్యం. హిజ్కియా అనే రాజు అట తన ముందు పరిపాలన చేసిన రాజుల కంటే, తన తరువాత వచ్చిన రాజులందరికంటే అతడు అతనితో సమానం ఎవరు లేరు. అద్భుతమైన సాక్ష్యం. సహోదరి సహోదరులు, నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో ఈ సాక్ష్యం ఉంటే ఎంత బాగుంటుంది. మనకు కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి ఒక పూర్వీకుల చరిత్ర ఉంది. ఈరోజు నీ కుటుంబం ఒకరోజు ఒక వంశంగా మారబోతుంది. కానీ నీ వంశంలో రాబోయే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉన్న వాళ్ళు కావచ్చు, చెప్పాల్సింది ఏమిటంటే, గడిచిన కాలంలో నీ వంటి ఆత్మీయత మేము ఎవ్వరిలోనూ చూడలేదు. బహుశా వచ్చే తరాల్లో కూడా నీలాంటి ఆత్మీయతను చూసే ఛాన్స్ ఉండదేమో అన్నంత ఆత్మీయంగా నువ్వు జీవించగలిగితే ఎంత బాగుంటుంది. సహోదరుడ సహోదరి, వింటున్నావా? నీ జీవితం ఎలా ఉండాలో తెలుసా? గడిచిన నీ కుటుంబ సభ్యుల ఆత్మీయుల కంటే, ఆత్మీయత కంటే రాబోతున్న తర్వాత తరం వాళ్ళు కలిగి ఉండే ఆత్మీయత కంటే నీ ఆత్మీయత బహుశ్రేష్టమైన ఆత్మీయతగా ఉండాలి దేవుడు కోరుతున్నాడు. హిజ్కియా యొక్క ఆత్మీయత అంతకుముందు పరిపాలన చేసినటువంటి రాజుల కంటే, ఆ తర్వాత వచ్చిన రాజుల కంటే అతని లాంటి ఆత్మీయుడు మరొక్కడు లేనే లేడు. ఎందుకనంటే అతడు దేవుణ్ణి గట్టిగా ఏటట హత్తుకున్నాడట, దేవుణ్ణి పట్టేసుకున్నాడు. దేవుడు మోషే ద్వారా ఇచ్చిన సకల ఆజ్ఞలను చక్కగా అతడు పాటించాడు. మూడు విషయాలు అతని గురించి రాయబడి ఉన్నాయి. ఒకటి, కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. యెహోవా హిజ్కియాకు తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోట నెల్లా అతడు జయము పొందెను. అతడు అష్షూరు రాజునకు అష్షూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను. మూడు విషయాలు. ఒకటి, దేవుణ్ణి ప్రసన్నత. ఏమిటి దేవుని ప్రసన్నత అంటే? ఆయన సన్నిధి. హిజ్కియా అనే మహారాజు తను కలిగిన గొప్ప ఆస్తి ఏమిటంటే నిత్యము దేవుడు అతనికి తోడై ఉన్నాడు. సహోదరుడ సహోదరి, హిజ్కియాకు దేవుడు ఒక రాజ్యాన్ని ఇచ్చాడు. ఆ రాజ్యాన్ని చక్కగా పరిపాలించాలి, పాలించాలి, పోషించాలి అంటే దేవుని తోడు కావాలి. ఈరోజు నువ్వు ఎవరివైనా సరే, నువ్వు కలిగి ఉన్న బాధ్యత ఏదైనా సరే, నీ బాధ్యత నువ్వు చక్కగా నిర్వర్తించాలి అంటే దేవుని తోడు నీకు కావాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు. కానీ యేసు అన్నాడు, నా తండ్రికి వేరుగా ఉండి నేనేమీ చేయలేను. అంటే నా తండ్రి నాకు తోడు లేకుండా నేనేమీ చేయలేను. యేసయ్య సర్వసృ సర్వసృష్టికర్త. ఈరోజు భూమి మీద ఉన్న సమస్తము ఆయన ద్వారానే కలిగెను అని బైబిల్ సెలవిస్తుంది. అంత గొప్ప సర్వశక్తి కలిగిన సర్వసృష్టికర్త అయినటువంటి యేసు అంటున్నాడు, నా తండ్రికి వేరై ఉండి నేనేమి చేయలేను. మరి మనం ఏ పాటి వాళ్ళు? నీ చదువులో కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ వ్యవసాయంలో కావచ్చు, నీ వృత్తిలో కావచ్చు, నీ విద్యలో కావచ్చు, నువ్వు చేసే ప్రతి పనిలో నువ్వు విజయం సాధించాలి అంటే ఒకే ఒక్క సీక్రెట్ ఏంటో తెలుసా? దేవుడు నీకు తోడై ఉండాలి. ప్రశ్న, ఈరోజు మనలో ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు? బైబిల్ సెలవిస్తూ ఉంది, యోసేపు నాకు దేవుడు తోడై ఉండెను గనుక అతను చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేశాను. నువ్వు చేసే ప్రతి పని దీవించబడాలి అంటే దేవుడు నీకు తోడై ఉండాలి. హిజ్కియా దేవుని ప్రసన్నతను అనుభవించాడు, దేవుని తోడును అనుభవించాడు.
మొదటిగా దేవుని ప్రసన్నత. రెండవదిగా తాను వెళ్ళిన చోట నెల్లా అతడు జయము పొందెను, దేవుని ప్రతిఫలం. తమ్ముడో చెల్లే, ఓడిపోవద్దు, చదువులో ఓడిపోవద్దు, ఉద్యోగంలో ఓడిపోవద్దు, కుటుంబాన్ని నిర్మించుకునే విషయంలో ఓడిపోవద్దు. కొన్ని కుటుంబాలు ఎప్పుడు గొడవలే. ఆ ఇల్లాలు ఎప్పుడు చూసినా భర్తతో గొడవ పడుతూ ఉంటుంది, ఆ భర్త ఎప్పుడు చూసినా భార్యతో గొడవ పడుతూ ఉంటాడు. ఎప్పుడు కూతురు దగ్గర నుంచి ఫోన్ వస్తుందో, ఎప్పుడు ఏ వార్త చెప్తుందో అనే భయంతో బిక్కుబిక్కుమంటూ తల్లిదండ్రులు ఉండాల్సిన అవసరం ఉందంటారా? మా చెల్లెళ్ళు వింటున్నారా? కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, పెళ్లి చేశారు, అయినా ఈరోజు ప్రశాంతత లేదే అమ్మా నాన్నకు. ఎందుకని? అస్తమాను ఫోన్ చేస్తాం, అస్తమాను ఫోన్ చేస్తాం, ఫోన్ చేసి అస్తమాను అమ్మ ఇతనితో నేను ఏగలేకపోతున్నాను, ఇతనితో నేను కాపురం చేయలేకపోతున్నాను, నేను వచ్చేస్తాను, నేను వచ్చేస్తాను, ఇదే పాట. ఎంతకాలం పడతావు పాట? బైబిల్ సెలవిస్తుంది, జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు మూర్ఖురాలు తన ఇల్లు ఊడబెరుక్కుంటుంది. ఈరోజు ప్రొద్దస్తమాను నీవు ఇల్లు ఊడబెరుక్కునే కార్యక్రమం అదొక సీరియల్గా తయారైంది. ఒక రోజుతో పోటల్లా ఇది ప్రతిరోజు ఒక సీరియల్. ఏమిటి ఈ సీరియల్? కొంప కూల్చుకునే సీరియల్. అవసరం అంటారా? దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే నువ్వు కలిగి ఉన్న బాధ్యతను దేవుడు విజయంతో నింపుతాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు. నీ కన్నీటికి ప్రతిఫలం ఇస్తాడు, నీ కష్టానికి ప్రతిఫలం ఇస్తాడు. ఎప్పుడో తెలుసా? ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు. ఎప్పుడో.